ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు ఉంటాయి, భారత రాజ్యాంగం ఈ విషయాల మీద ఏం చెప్తుంది? జగదీప్ ధన్ఖడ్ భారత ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేసిండు. ద్రౌపది ముర్ము ఆ రాజీనామాను ఆమోదం తెలిపింది. ఇప్పుడు భారతదేశంలో ఉపరాష్ట్రపతి పదవి అనేది ఖాళీ అయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? మనకు రాజ్యాంగంలో ఉన్న అంశాలు చూసుకుంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటాడు, ఉండాలి అని చెప్పేది భారత రాజ్యాంగంలోని అరవై మూడవ ఆర్టికల్. మరి ఈ ఆర్టికల్ ప్రకారం భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి వస్తాడు. అరవై నాలుగవ ఆర్టికల్ అంటే ఈ ఉపరాష్ట్రపతికి ఎలాంటి పదవీలు ఉండదు, అంటే కేవలం ఉపరాష్ట్రపతి ఉంటాడు, జీతం ఉండదు, ఏముండదు. కానీ అరవై నాలుగవ ఆర్టికల్ ప్రకారం ఎవరైతే భారతదేశానికి ఉపరాష్ట్రపతి ఉంటాడో ఆ వ్యక్తే రాజ్యసభకు చైర్మన్గా ఉండాలని చెప్తుంది. దీని ద్వారా అతడు రాజ్యసభ చైర్మన్ హోదాలో జీతభత్యాలు పొందుతాడు అరవై నాలుగవ ఆర్టికల్ ప్రకారం. మరి ఎంతకాలం పాటు ఉపరాష్ట్రపతి తన పదవి కాలం ఉంటుందంటే అరవై ఏడవ ఆర్టికల్ ప్రకారం ఐదు సంవత్సరాలు ఉండాలి. ఏదైనా కారణం చేత రాజీనామా చేస్తే ఆ రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి ఇవ్వాలి. ఇప్పుడు ఖాళీ అయినప్పుడు ఎన్ని రోజుల్లోగా నియమించాలని చెప్పేది అరవై ఎనిమిదవ ఆర్టికల్. అయితే ఇక్కడ అరవై ఎనిమిదవ ఆర్టికల్ ఏం చెప్తుందంటే పర్టికులర్ టైం అంటూ ఏమీ లేదు, కానీ రాష్ట్రపతికి ఖాళీ అయితే ఆరు నెలల్లోగా ఏ విధంగా నిర్వహించాలో ఎన్నికలను ఆ విధంగా ఉంటుందని ఒక సాంప్రదాయం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మామూలుగా ఐదు సంవత్సరాల తర్వాత అయ్యేది ఉంటే ఆ కొత్త ఉపరాష్ట్రపతి వచ్చే వరకు ఆయనే కొనసాగుతాడని చెప్తుంది. మనకు ఆరు నెలలని.